వేపాడ మండలం అండి, ఎస్కోట, విశాఖ జిల్లా ఎస్కోట అండి మాది అసలూరు, విజయనగరం జిల్లా అండి.
నియోజకవర్గం నియోజకవర్గం
మేము ఇప్పుడు నెటివేజీ ఉండడం గాజువాక సార్.
మీరు కుటుంబం ఉండేది గాజువాక?
ఉండడం గాజువాక అండి, అసలూరు ఎస్కోట అండి, వేపాడ మండలం అండి మాది.
నియోజకవర్గం ఎస్కోట.
ఎస్కోట అండి.
వేర్ప ఏం మండలం?
వేపాడ మండలం సార్.
వేపాడ?
ఏపోడ.
ఏపోడ మండలం.
వేపాడ మండలం.
ఏ గ్రామం మీరు ఉండేది?
మేము ఉండడం సోంపురం సార్, ఎస్కోట దగ్గర సోంపురం అంటే లకారకోట, కొత్త కొత్త వలస ఇవన్నీ దాటి వెళ్ళాలండి.
మీరు స్థానికంగా ఉండి పనిచేసేది ఎక్కడ, ఏ మండలం?
మేము ఇక్కడే అండి, వైజాగ్ నుంచే చేసుకొచ్చానండి, గాజువాక నుంచే మా ఇండిపెండెంట్ పోటీ.
అంటే ఇప్పుడు ఏదైనా మండలానికి మీరు తీసుకుంటే ఏ మండలానికి తీసుకుంటారు బాధ్యత?
మనకి ఒకవేళ తీసుకుంటే అండి ఎస్కోట మండలం, వేపాడ మండలమే తీసుకోవాలి సార్.
ఏర్పాటు మండలానికి మండల ప్రతినిధిగా మీరు నిర్ధారణ అవ్వండి.
అవునండి.
నిర్ధారణ అయితే మీకు అది లెటర్ అవన్నీ కూడా ఇస్తారు.
అవును సార్.
ఏం చేయాలనేది మేడం గారు సహకరిస్తారు మీకు వచ్చి, ఆమె సపోర్ట్ చేస్తుంది.
అవును సార్. అవును సార్, ఒకసారి మిమ్మల్ని కలుస్తాం కదా సార్, ఈ ఎలక్షన్ మూమెంట్ అయిపోతే.
ఏ ఇంకేం అవసరం లేదమ్మా.
అవును అవును
మీకు ఐదో తారీఖు ఇది ఎంపీ ఎంపీ గోల అయిపోయిన తర్వాత పదో తారీఖుకి మీకు మండల ప్రతినిధిగా మీకు ఒక లెటర్ ఇస్తాము.
అవును సార్. అవును సార్.
ఆ మండలం వరకు మీరు ప్రజాకూటమిని ఎస్టాబ్లిష్ చేసుకోండి.
అవును సార్.
దానికి సంబంధించిన నిధులు, నిక్షేపాలు, మంచి చెడు ఇవన్నీ కూడా నేర్పిస్తాము.
అవును సార్.
మీకు జనరల్గా ఆ ఒక్క మండలం జాగ్రత్తగా చూసుకుంటే దాంట్లోనే మీకు భృతి వెళ్ళిపోతుంది, భవిష్యత్తులో భృతి వెళ్ళిపోతుంది.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు ఆటో తోలుకుని కష్టపడుతున్నారు కదా, రోజుకి ఎంత వేలు సంపాదిస్తున్నారు?
ఏంటి సార్ అంటే డైలీగా రోజుకు ఒక ఐదు వందలు, ఒక వెయ్యి రూపాయల వరకు సంపాదిస్తున్నాను.
ఆ మాత్రం మీకు మండల ప్రతినిధిగా మీకు అక్కడ సంపాదన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవును సార్.
సో ముందు అటు ఇటు చేసుకుంటూ తర్వాత అక్కడ మీకు భృతి ఏర్పాటు చేసిన తర్వాత మండలానికి మీరు మండలానికి బాధ్యత తీసుకోండి ప్రతినిధిగా.
అవును సార్. అవును సార్.
తీసుకుంటే ఇరవై గ్రామాలు మీ చేతిలో ఉంటాయి.
అవును సార్.
ఇరవై గ్రామాల్లో ఏ తప్పు జరిగినా మీరు సాక్ష్యంగా వెళ్ళొచ్చు అనమాట, ప్రతినిధిగా వెళ్ళొచ్చు, ప్రశ్నించవచ్చు.
అవును సార్.
ఏ తప్పు జరిగినా, ఏ ఒప్పు జరిగినా, ఏ అన్యాయం జరిగినా మీరు వెళ్ళి ప్రశ్నించే అధికారం వస్తుంది ప్రజాకూటమి నుంచి.
అవును సార్. అవును సార్.
దానికి సంబంధించిన అధికార లెటర్లు మేము ఇస్తాం.
అవును సార్.
ఇది పొలిటికల్ పార్టీ కాదు, ప్రజల యొక్క కూటమి.
అవును సార్.
పది పార్టీలు ఉన్నాయి మన దాంట్లో.
అవును సార్.
పార్టీలు ఉన్న వాళ్ళు పార్టీలు పని చేసుకుంటారు, ఇండిపెండెంట్గా ఉన్న వాళ్ళు వాళ్ళు ఇండిపెండెంట్గా చేసుకుంటారు సర్వీస్.
అవును సార్.
అర్థమైందా?
అవును సార్.
సరే అమ్మా, ఉంటాను. ఇంకేమైనా అడుగుతారా మరి?
Thank you sir. ఇంకేం అదే సార్, మన ఫోన్ నెంబర్ ఇచ్చింది కానీ ఫోన్ చేస్తున్నామండి.
మీ పేరేంటండి?
నా పేరు శ్రావణి సార్, మళ్ళా శ్రావణి అండి.
మల్ మల్లా శ్రావణి.
అవునండి.
మండలం పేరు?
ఏంటి సార్?
మండలం మండలం పేరు?
మండలం మునంప, అదే ఏపాడు మండలం అండి.
ఏపాడు మండలం,
ఏపాడు మండలం, విజయనగరం డిస్టిక్.
విజయనగరం డిస్టిక్. మీ ఫోన్ నెంబర్ ఎంత?
మా ఫోన్ నెంబర్ ఈ నెంబర్ నాదే సార్.
సరే, నో నోట్లో లేదా నెంబరు?
నోట్లో అంటే బుక్లో ఉందండి, అంటే నోట్ చేసుకోలేదు నోట్ తోటి.
ఎప్పుడు కూడా మీ నెంబర్ నోటితో చెప్పాలి, పది అంకెలు.
అవును సార్, అవును సార్.
నేర్చుకోండి నేర్చుకోండి రాసుకుని నేర్చుకోండి.
నేర్చుకుంటాం.
ఫోన్ నె ఫోన్ నెంబర్ ఏంటంటే టకటక చెప్పాలన్నమాట.
అవును సార్, అవును సార్,
నేను ఫీడ్ చేసుకుంటే ఏర్పాటు మండలానికి మీకు వాట్సాప్ గ్రూప్ వేసి మేడం గారిని వేసి వాట్సాప్ గ్రూపులు చూడడం వచ్చా మీకు?
అవును సార్. వాట్సాప్లో ఇంకా నేర్చుకోలేదు సార్, ఇప్పుడు వరకు కూడా మనకి ఇటువంటిది ఏం తెలియదు కదండి.
మీకు వాట్సాప్ లేదా?
ఉన్నదండి, పాప నెంబర్ ఉంది.
పాపను పరిచయం చేస్తే పాపకు నేర్పిస్తాను. ఏం చదువుకుంది పాప?
పాప ఇప్పుడు టెన్త్కి వచ్చింది సార్.
పాపకు నేర్పిస్తాను, పాప చెప్తా ఉంటుందండి మీకు.
అవును సార్.
సరే ఉంటామ్మా.
Thank you sir.
పూర్తి పేరు?
నా నా పేరు పూర్తి పేరు శ్రావణి అండి.
ఇంటి పేరు?
ఇంటి పేరు మల్లా అండి.
మల్లా శ్రావణి, వేర్పాడు మండలం.
ఏపాడు మండలం సార్.
ఓకే ఓకే, ఉంటాను.
ఏపాడు మండలం అండి. ఎస్కోట, విశాఖ జిల్లా ఎస్కోట అండి మాది అసలూరు, విజయనగరం జిల్లా అండి.
నియోజకవర్గం నియోజకవర్గం
మేము ఇప్పుడు నెటివేజీ ఉండడం గాజువాక సార్.
మీరు కుటుంబం ఉండేది గాజువాక,
ఉండడం గాజువాక అండి, అసలూరు ఎస్కోట అండి, ఏపాడు మండలం అండి మాది.
నియోజకవర్గం ఎస్కోట,
ఎస్కోట అండి,
వేర్ప ఏం మండలం?
ఏపాడు మండలం సార్.
వేపాడ,
ఏపోడ,
ఏపోడ మండలం.
ఏపాడు మండలం.
ఏ గ్రామం మీరు ఉండేది?
మేము ఉండడం సోంపురం సార్, ఎస్కోట దగ్గర సోంపురం అంటే లకారకోట, కొత్త కొత్త వలస ఇవన్నీ దాటి వెళ్ళాలండి.
మీరు స్థానికంగా ఉండి పనిచేసేది ఎక్కడ? ఏ మండలం?
మేము ఇక్కడే అండి, వైజాగ్ నుంచే చేసుకొచ్చానండి, గాజువాక నుంచే మా ఇండిపెండెంట్ పోటీ.
అంటే ఇప్పుడు ఏదైనా మండలానికి మీరు తీసుకుంటే ఏ మండలానికి తీసుకుంటారు బాధ్యత?
మనకి ఒకవేళ తీసుకుంటే అండి ఎస్కోట మండలం, వేపాడు మండలమే తీసుకోవాలి సార్.
ఏర్పాటు మండలానికి మండల ప్రతినిధిగా మీరు నిర్ధారణ అవ్వండి.
అవునండి,
నిర్ధారణ అయితే మీకు అది లెటరు అవన్నీ కూడా ఇస్తారు.
అవును సార్,
ఏం చేయాలనేది మేడం గారు సహకరిస్తారు మీకు వచ్చి, ఆమె సపోర్ట్ చేస్తుంది.
అవును సార్, అవును సార్. ఒకసారి మిమ్మల్ని కలుస్తాం కదా సార్, ఈ ఎలక్షన్ మూమెంట్ అయిపోతే.
ఏ ఇంకేం అవసరం లేదమ్మా.
అవును, అవునండి,
మీకు ఐదో తారీఖు ఇది ఎంపీ ఎంపీ గోల అయిపోయిన తర్వాత పదో తారీఖుకి మీకు మండల ప్రతినిధిగా మీకు ఒక లెటర్ ఇస్తాము.
అవును సార్, అవును సార్,
ఆ మండలం వరకు మీరు ప్రజాకూటమిని ఎస్టాబ్లిష్ చేసుకోండి.
అవును సార్,
దానికి సంబంధించిన నిధులు, నిక్షేపాలు, మంచి చెడు ఇవన్నీ కూడా నేర్పిస్తాము.
అవును సార్,
మీకు జనరల్గా ఆ ఒక్క మండలం జాగ్రత్తగా చూసుకుంటే దాంట్లోనే మీకు భృతి వెళ్ళిపోతుంది, భవిష్యత్తులో భృతి వెళ్ళిపోతుంది.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు ఒక ఆటో తోలు.